ఓకే సార్, ఇప్పుడు చాలా మంది అసిడిటీతో బాధపడుతూ ఉంటారు. సో ఇట్లా అసిడిటీ రాకుండా ఉండాలంటే ఎలా ఉంటే మంచిది?
ముందుగా అయితే అసిడిటీ ఎందుకు వస్తుంది, అది ఎలా వస్తుందో మీకు వివరించడానికి ప్రయత్నిస్తాను. అసిడిటీ అంటే ఏంటిది అంటే, శరీరంలో మనం ఏదైనా తిన్న ఆహార పదార్థము ఈ అన్నవాహికతో, అంటే ఈ ఇంగ్లీష్లో ఈసోఫెగస్, ఇలా లోపలికి వెళ్ళిన తర్వాత డైజెషన్ అయ్యే ఈ జీర్ణ వ్యవస్థ లోపల ఈ యొక్క లివర్ ద్వారా జఠర రసం వస్తుంది. ఈ జఠర రసం వచ్చిన తర్వాత అక్కడ తిన్న ఆహార పదార్థంలో కలిసి దాన్ని జీర్ణం చేయడానికి ఉపయోగపడుతుంది. ఇదేంటిది జఠర రసం అనేసి అంటే ఇది యాసిడ్స్ కిందికి లెక్క. ఒకవేళ ఒక వ్యక్తి తెలియకుండా ఎముకను మింగేసిండే అనుకోండి,
ఓకే,
అప్పుడు పరిస్థితి ఏంటిది మీ దృష్టిలో ఏమవుతుంది చెప్పండి? ప్రశ్న.
ఎక్కడో అంటే గొంతులో ఇరుక్కోవడము.
ఇరుక్కోలేదు, మొత్తం లోపలికి వెళ్ళిపోయింది. అప్పుడు
ఓకే, అంటే
ఆ పరిస్థితి ఏంది? ఆ ఎముక పరిస్థితి. ఆ ఎముకను కూడా అరిగించేంత శక్తి ఆ జఠరరసంలో ఉంటుంది.
అవును.
అంటే ఆ జఠరరసం అనేది, ఆ యాసిడ్ ఎంత తీవ్రమైంది? మరి అంత జఠరరసం ఉంది, అంత కాలిపోతుందంటే మన అవయవాలు ఎందుకు కాలిపోవు అనేసి ప్రశ్న ఇంకోటి. ఇది తెలిస్తే మీకు యాసిడిటీ అంటే తెలుస్తుంది.
అది కూడా నిజమే. ఎందుకంటే ఒక బోన్ని అరిగించినటువంటి అసిడిటీ మరి మిగతా అవయవ భాగాలన్నింటినీ ఎలా?
ఇది కూడా మంచి ప్రశ్న. అయితే శరీరం యొక్క జీర్ణాశయం గోడల పైన మ్యూకస్ ఫామ్ అయిపోయి ఉంటుంది మనకు.
ఓకే
మ్యూకస్ అంటే ఏంటి? కఫంలాగా చిక్కగా ఉంటుందా? అలాంటి తరల పదార్థం అన్నట్టు.
ఓకే
ఆ తరల పదార్థం ఉండడం వల్ల ఆ యొక్క వచ్చిన యాసిడ్ కూడా మన యొక్క స్కిన్ని కాలబెట్టదు అన్నట్టు. ఎప్పుడైతే తినే ఆహార పదార్థాల లోపల నువ్వు మార్పులు తీసుకొచ్చి రాంగ్ పొజిషన్లో రాంగ్ పద్ధతిలో నువ్వు తిండి తిన్నావు అనుకో, ఆ మ్యూకస్ అనేది కరిగిపోయేసి ఆ జఠర రసం ఏమవుతుంది, గోడలకు తగిలి కాలడం మొదలు పెడుతుంది.
ఓకే
అది కాలిన తర్వాత అధికంగా ప్రాబ్లం వచ్చినప్పుడు అప్పుడు అన్నవాహిక ద్వారా పైకి యాసిడ్ వస్తూ ఉంటుంది. దాన్ని బ్లూటింగ్ అంటాం.
ఓకే.
ఇది యాసిడిటీ. అయితే యాసిడిటీ ఏంది అని తెలుసుకుందాము. ఇప్పుడు ఎందుకు వస్తుందో తెలుసుకుందాం. మీరు అడిగిన ప్రశ్న ఎందుకు వస్తుంది అని అంటే, తినే ఆహార పదార్థము తినేటప్పుడు ఎవరైతే గోరువెచ్చటి నీళ్ళు కొంచెం కొంచెం తాగి దాన్ని సమస్థితికి తీసుకొస్తే సరిపోతుంది. కానీ ఈ కాలం పిల్లలది అలా లేదు పరిస్థితి, పెద్దవాళ్ళ పరిస్థితి అలా లేదు. పాశ్చాత్య సంస్కృతి బాగా ప్రబలడం వల్ల ఏమైందంటే అతిగా చల్లటి నీళ్ళు, ఫ్రిడ్జ్ నీళ్ళు తాగడం, కూల్ డ్రింక్స్ తాగడము, బెవరేజెస్, మందు, మత్తు పానీయాలు దాంతో సేవించడం వల్ల ఏమవుతుంది అంటే అరగదీసే సమయంలో అది పై నీళ్ళు.
అవును.
మరి దీనికి ఇంకోటి ఉదాహరణ మీకు మంచి చక్కగా అర్థం కావడానికి చెప్తాను. ఉడుకుతున్న పాలల్లో పొంగింది, వేడైంది, పొంగింది, ఇంకెక్కువైతే పడిపోతుంది.
అవును.
మన అమ్మ ఏం చేస్తుంది? నీళ్లు తీసుకొని జస్ట్ అలా రెండు చుక్కలు కొడుతుంది. అప్పుడు ఏమవుతుంది? పొంగు చల్లారిపోయేసి కిందికి వచ్చిపోతుంది.
కిందకి
ఇప్పుడు తింటున్నారు తిండి లోపల అగ్ని ఉత్పన్నమైంది, అంటే యాసిడ్ పెరిగింది. అప్పుడు అన్నం వేస్తున్నారు, అది కరుగుతుంది. ఏదో దాహం వేసింది, ఏదో కూల్ డ్రింక్ మంచిగా ఉంది కదా అనేసి, చల్లగా ఉంది కదా అని చెప్పేసి గట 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 నీళ్ళు తాగేసినాం. రాగానే అది ఏమైపోయింది? చల్లారిపోయింది. దాని తీవ్రత చల్లారిపోయింది.
ఓకే.
ఆ తీవ్రత చల్లారిపోతే ఆ తిండి అరగదు, కుళ్ళిపోతుంది.
ఓకే.
మనకు అరుగుతే శక్తి, కుళ్ళిపోతే ఏమవుతుంది? మళ్ళీ అక్కడ ఎల్డిఎల్ ఫామ్ అవుతుంది, అంటే లో డెన్సిటీ లిపోప్రోటీన్స్ ఫామ్ అవుతుంది. అర్థమవుతుందండి? దానివల్ల ఏమవుతుంది? కొలెస్ట్రాల్ సమస్యలు, అధిక రక్తపోటు సమస్యలు ఇవన్నీ స్టార్ట్ అయిపోయేసి గుండెపోటు, పక్షవాతం, అది వేరే సబ్జెక్టు, బట్ దీనికి రిలేటెడే.
ఓకే.
సో అది తయారైపోతుంది. ఇక్కడ ఏమవుతుంది? మళ్ళీ అధికంగా నీళ్ళు తాగావు కదా, మళ్ళీ యాసిడ్స్ ఊరుతూనే ఉంటుంది, మళ్ళీ దాన్ని కూడా అరగదీయాలి కదా, యాసిడ్ ఇక్కడ కూడా ఊరడం మళ్ళీ స్టార్ట్ అయిపోతుంది. అప్పుడు ఊరినప్పుడు ఏమవుతుంది మీకు? ఆటోమేటిక్లీ ఆ అధికంగా తయారైపోయిన నీరు కాస్త రివర్స్లో కొట్టడం మొదలు పెడుతుంది.
ఓకే.
దీనివల్ల యాసిడిటీ మళ్ళీ రివర్స్ బ్లోటింగ్ అయిపోయేసి మనకు గొంతు మండడము చేయడం ఇవన్నీ స్టార్ట్ అయిపోతుంది. ఇదే స్థితి నువ్వు లాంగ్ టర్మ్గా చేసిన తర్వాత ఏమవుతుంది అంటే స్కిన్ పైన అది లోపల జీర్ణాశయం గోడల లోపల ఉన్న మ్యూకస్ ఆ గోడలు కరిగిపోయినప్పుడు ఏమవుతుంది అనేసి అంటే స్కిన్ని తినడం మొదలు పెడుతుంది. ఏది? యాసిడ్. దాన్ని మనం అల్సర్ అంటాం.
ఓకే.
ఇది ఇంకే ఎక్కువ లెవెల్లో వెళ్ళిపోయేసి ఇంకో త్వచకు అంటే లేయర్స్ బై లేయర్ ఉంటుంది. ఆ లేయర్ బై లేయర్ ఇంకెక్కువగా అయిపోయేసి అక్కడ ఇన్ఫెక్షన్ లాంటిది ఏమన్నా అయిందనుకోండి, అప్పుడు మీకు క్యాన్సర్ లాంటిది అయ్యే అవకాశం ఉంటుంది. అల్సర్ క్యాన్సర్ అంటాం.
ఓకే.
అల్సర్తో పాటు క్యాన్సర్ ఫామ్ అయిందని అంటారు. అప్పుడు ఎలా చేస్తారు? దానికి నివారించడానికి మళ్ళీ మీ ఆహార పదార్థాల్లో మార్పులు తీసుకొని రావాలి. ఏమేమి తినాలి, మందులు ఏం తీసుకోవాలి, మా పంచగవ్య డాక్టర్ల దగ్గర వచ్చేసేస్తే మీరు చేసుకోవచ్చు.
సరే, ఇప్పుడు చాలా మంది క్యాన్సర్స్తో ఇబ్బంది పడుతూ ఉన్నారు. అంటే ఈ ఆడవాళ్ళలో ఎక్కువగా క్యాన్సర్స్ అనేవి ఈ మధ్యకాలంలో వింటూ ఉన్నాం. అసలు ఈ క్యాన్సర్ బారిన పడకుండా ఉండాలంటే ఎలాంటి ఫుడ్ తీసుకుంటే మంచిది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే మంచిది అంటారు?
ఇప్పుడు మనము క్యాన్సర్కి సంబంధించిన విషయం మాట్లాడుతున్నాం కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ క్యాన్సర్ రావడానికి కారణం ఏంటిదో మనం చూద్దాం. శరీరం లోపల ఇంకెక్కడి నుంచో క్యాన్సర్ కణాలు వచ్చేసి మనకు పాడు చేస్తున్నాయి అనేసి కాదు. ప్రతి శరీరంలో క్యాన్సర్ కణాలు ఉంటాయి.
ఓకే.
అయితే ఇక్కడ ఏమవుతుంది అనేసి అంటే నీ యొక్క ఇమ్యూనిటీ దెబ్బతిన్నప్పుడు ఈ కణాలు అనేది జాగృతం అయిపోతాయి. ఈ కణాలన్నీ జాగృతం అయిపోయినప్పుడు ఏమొచ్చేస్తుందంటే పక్కకున్న కణాలని ఇది తినడం మొదలు పెట్టేస్తుంది.
ఓకే.
సో ఇమ్యూనిటీ డెఫిషియన్సీ అన్నట్టు, అంటే లోపం అయిపోయినప్పుడు ఈ లోపాన్ని మనము బ్యాలెన్స్ చేసుకున్నామంటే రాదు.
స్పెసిఫిక్గా క్యాన్సర్ వచ్చిందంటే మొత్తం బాడీ రావాలి కదా, అట్లుండదే, ఒక పార్ట్ దగ్గరనే వస్తుంది.
అవును.
అంటే దాని అర్థం ఏంటిది? ఆ పార్ట్ పైన నీకు సరి అయినటువంటి కంట్రోల్ లేదు అని అర్థం.
ఓకే.
అంటే ఇక్కడ ఏం జరుగుతుంది? ఇక్కడ మళ్ళీ నీ యొక్క శరీరం లోపల కంట్రోల్ శక్తి తగ్గిపోతుంది అని అర్థం. కంట్రోల్ తగ్గిపోతుంది అనేసి అంటే ఆ శరీరాన్ని సరిగ్గా చూసుకుంటలేవు, అంటే బ్యాలెన్స్ తప్పిపోయింది. సో ఇక్కడ ఏమైపోయింది ఇప్పుడు? శరీరం లోపల తనను తాను కాపాడుకునే శక్తి లేనప్పుడు ఇంకో కణాల ద్వారా ఇబ్బంది పడేది ప్రతి సెల్ అన్నట్టు. ఆ సెల్ని క్యూర్ చేయడానికి మనం ఏం చేస్తాము అనేసి అంటే గోమూత్రము, మందు చెప్తున్నాను, గోమూత్రము, కర్క్యూమిన్. కర్క్యూమిన్ అంటే ఏంటిది మీకు తెలుసా? కర్క్యూమిన్ అంటే లేదు కదా.
లేదు, తెలియదు.
సో కర్క్యూమిన్ అనేసి అంటే ఇది మన పసుపు.
ఓకే. అంటే మాకు ఇంగ్లీష్ దాంట్లో టర్మరిక్ అలా అవే తెలుసు తప్ప.
అర్థమవుతుందా అండి? అయితే దానిలో మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే కర్క్యూమిన్.
ఓకే.
కర్క్యూమిన్ క్యాన్సర్ని పోగొట్టడానికి అద్భుతమైన మందు అండి.
ఓకే.
అయితే దీని యొక్క తీవ్రత మంచి పెద్ద స్థాయిలో పెరగాలి అంటే దీన్ని మేము గోమూత్రంలో ఇస్తాం.
ఓకే.
గోమూత్రంలో ఎవరైతే ఈ యొక్క కర్క్యూమిన్ అంటే మంచి పసుపు తీసుకోగలుగుతారో అలాంటి వ్యక్తులకు క్యాన్సర్ బాగా తొందరగా డిడక్షన్ అయిపోతుంది.
ఓకే.
ఇక క్యాన్సర్ రాని వాళ్ళు మళ్ళీ మనకు ఇబ్బంది పడతారనేసి అంటే నిత్య జీవితం లోపల కంటిన్యూగా కంపల్సరీగా కర్క్యూమిన్ తీసుకోవాల్సిందే. అంటే ఇప్పుడు మన మామూలు భాషలో మాట్లాడుకుంటే ప్రతిరోజు కూరల లోపల పసుపు కంపల్సరీ వేయాల్సిందే.
అవును.
మనం ఏం చేస్తున్నాము? పాశ్చాత్య సంస్కృతి అంటే ఇటు ఇంగ్లాండు, అమెరికా కావచ్చు, ఇటు చైనా, ఇటు జపాన్ ఇట్లాంటివి కావచ్చు, వీళ్ళ దగ్గర టర్మరిక్ లేదు.
ఓకే.
ఆ టర్మరిక్ మన భారతదేశంలోనే పండుతుంది. సో ప్రతి కూర లోపల మన ప్రతి భారతీయుడు కర్రీస్లో కానివ్వండి, పులిహోరలో కానివ్వండి, దేంటైనా కానివ్వండి పసుపు వేయనే వేస్తారు.
పసుపు కంపల్సరీ. అవును.
దానివల్ల మనకు క్యాన్సర్ సమస్యలు అధికంగా లేవు. మరి ఇప్పటికి కూడా క్యాన్సర్ సమస్యలు వస్తున్నాయి అంటే మన యొక్క లివింగ్ లైఫ్ స్టైల్ ఏదైందో దీంట్లో మార్పు రావడం వల్ల మనకి ప్రాబ్లం వస్తుంది. సో మనం ఇప్పుడు ఏం చేయాలి? ఇక్కడ మన జీవితం లోపల తినే ఆహార పదార్థాల్లో పాల ద్వారా కానీ భోజనం ద్వారా కానీ కంపల్సరీ కర్క్యూమిన్ అంటే పసుపు అనేది ఉపయోగిస్తూ ఉండాలి. దీంతో శరీరం యొక్క ఇమ్యూనిటీ పెంచుకోవడానికి గోమూత్ర సేవనం కంపల్సరీ.
ఓకే.
ఇది.